ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరబ్రహ్మ స్వరూపులైన పార్వతీ పరమేశ్వరులకు వందనములు వందనములు వందనములు. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దాంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖః ప్రచోదయాత్. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. హరి ఓం. పరబ్రహ్మ స్వరూపులైన శచి పురంధరులకు వందనములు వందనములు వందనములు. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శనిభ్యచే రాహువే కేతువే నమః. ఓం ఓం కోణాస్త పింగళో బభ్రు కృష్ణో రౌద్రాంతకయమః సౌరి శనిశ్చైరో మందః పిప్పలదేవా నమస్తుతే. హరి ఓం. పరబ్రహ్మ స్వరూపులైన సంజ్ఞా ఛాయా సమేత సూర్య భగవానుడికి వందనములు వందనములు వందనములు. ఓం అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరం బ్రహ్మ శ్రీ సచిదానంద సమర్థ సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజ్ की జై. జై బోలో భగవాన్ గొలగమూడి వెంకయ్య స్వామికి జై. జై బోలో భగవాన్ జ్యోతి కాశీనాయనికి జై. జై బోలో భగవాన్ మంత్రాలయం రాఘవేంద్ర స్వామికి జై. జై బోలో భగవాన్ కందిమల్లయ్యపల్లి శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామికి జై. జై బోలో భగవాన్ గొల పుట్టపర్తి సత్యసాయి భగవానికి జై. గోబ్రాహ్మణులకు, భూమాత కామాక్షి పరదేవతకు, తల్లిదండ్రులకు, గురువులకు, ఋషులకు, వాల్మీకి మహర్షి, వ్యాస మహర్షి, నన్నయ్య గారికి, తిక్కన గారికి, మారణ గారికి, ఎర్రా ప్రగడ గారికి, పోతన గారికి, మా గురువు గారు అక్కరాజు వెంకట రామకృష్ణారావు గారికి వందనములు వందనములు వందనములు. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఆపదాం భర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పరబ్రహ్మ స్వరూపులైన లక్ష్మీనారాయణులకు వందనములు వందనములు వందనములు. అతిథినందన ద్వాదశాదిత్యాయ నమః ఓం. వినతనందన అనూరాయ గరుడాయ నమః ఓం. నలచక్రవర్తి దమయంతి దేవి కర్కోటక ఋతుపర్ణులకు ప్రణామములు. ఆస్తిక మహాముని నర్మదా గరుడ ఆదిశేషు వాసుకి జరత్కారు దంపతులకు వందనములు వందనములు వందనములు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పరబ్రహ్మ స్వరూపులైన సరస్వతి బ్రహ్మదేవులకు వందనములు వందనములు వందనములు. అతిథి నందన ద్వాదశాదిత్యాయ నమః ఓం. వినతనందన అనూరాయ గరుడాయ నమః ఓం. నలు చక్రవర్తి దమయంతి దేవి కర్కోటక ఋతుపర్ణులకు ప్రణామములు. ఆస్తిక మహర్షి నర్మదా గరుడ ఆదిశేషు వాసుకి జరత్కారు దంపతులకు వందనములు వందనములు వందనములు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండల స్వామి వెంకటరమణ స్వామి గోవింద గోవింద గోవింద. ఏడుకొండల స్వామి వెంకటరమణ స్వామి గోవింద గోవింద గోవింద. ఏడుకొండల స్వామి వెంకటరమణ స్వామి గోవింద గోవింద గోవింద. పెంచిన నరసింహస్వామి గోవింద గోవింద. పెంచిన నరసింహస్వామి గోవింద గోవింద. పెంచిన నరసింహస్వామి గోవింద గోవింద. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ కైవల్య పదంబుజేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేలిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగన డింబకున్.
అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చనమ్మ తన్నులో నమ్మిన వేల్పులమ్మల మనంబులండడి అమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ శారద నిరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజితాచల కాశ ఫణీశ కుంద మందార సుధా పయోధి శతతామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మరి కానగా నిన్నడు కలుగు భారతి. యవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై యవ్వని ఎందుడెందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు అని ఆత్మభు ఈశ్వరునే శరణంబు వేడిదన్. అలవైకుంఠపురంబులో నగరిలో ఆ మూల సౌదంబుదాపల మందారవనాంతరామృత సరః ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోధియగు ఆ పన్న ప్రసన్నుండు విహ్యల నాగేంద్రము పాహి పాహి అను గుయ్యాళించు సంరంభియై. సిరికించెక్కడు శంఖచక్రయుగ ముంజేదోయి సంధింపడు ఏ పరివారము చేర డబ్రగపతి మన్నింపడు ఆ కన్నికాంతర దమ్మిలమ్ము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీ కుచో పరిచేలాంఛనమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి. Welcome welcome my live, welcome welcome. గురువారం శుభోదయం, శుభమస్తు, శుభం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈశ్వరానుగ్రహం కలుగుతుంది అందరికీ. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో మీకు శుభం కలుగుతుంది. మన ఛానల్లో రోజు ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ధనుర్మాసం పంచమ వేద ప్రవచనాలు ఉంటాయి. వింటే శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీ కుటుంబం రక్షింపబడుతుంది, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. తప్పనిసరిగా లైవ్ చూడండి, సపోర్ట్ చేయండి. అందరికీ మా విక్రాంత్ సహా అందరికీ దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ. దీర్ఘ ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్య ప్రాప్తిరస్తు. శతమానం భవతి, శతమానం భవతి, శతమానం భవతి. లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మదేవుల అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం. పురందర పర్జన్య సమేత అష్ట దిక్పాలకులు, సప్త ఋషులు, పంచభూతాలు, షట్చక్రవర్తులు, ప్రకృతి మాత, గరుడులు, నాగులు, అష్టాదశ శక్తిపీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, పంచారామ క్షేత్రాలు, పంచభూతలింగాలు, దేవతలు, పితృదేవతలు, తదాస్తు దేవతలు, అశ్విని దేవతలు సహా సూర్యచంద్రులు, అగ్ని వాయువులు, విఘ్నేశ్వర సుబ్రహ్మణ్య స్వామి సమేత శ్రీరామాంజనేయ రక్ష, శ్రీరామాంజనేయ రక్ష, శ్రీరామాంజనేయ రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష. అస్తు అస్తు అస్తు, తదాస్తు తదాస్తు తదాస్తు.
రక్షమాం రక్ష రక్షమాం రక్ష రక్షమాం రక్ష. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి. నారాయణ నారాయణ నారాయణ. లక్ష్మాం రక్ష రక్షమాం రక్ష లక్ష్మాం రక్ష. కపర్దిని కపర్దిని కపర్దిని. ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఓం శ్రీరామ జై రామ జై జై రామ. ఓం శ్రీరామ జై రామ జై జై రామ. ఓం ఓం శ్రీరామ జై రామ జై జై రామ. ఓం శ్రీరామ జై రామ జై జై రామ. ఓం ఓం శ్రీరామ జై రామ జై జై రామ. ఓం శ్రీరామ జై రామ జై జై రామ. ఓం. అందరికీ గురువారం శుభోదయం, శుభమస్తు, శుభం. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ. దీర్ఘ ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్య ప్రాప్తిరస్తు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతిరోజు ఉదయం ధనుర్మాసంలో ఏడు గంటలకు పంచమ వేద ప్రవచనాలు ఉంటాయి. మీరందరూ వచ్చి ఆ ప్రవచనాలు విని మీరు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో మీరు మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మీకు ఎటువంటి ఆపదలు ప్రమాదాలు రాకుండా మహావిష్ణువు రక్షిస్తాడు. ఎందుకంటే ఆయన స్థితికారుడు. అందువల్ల మీ అందరికీ మరొక కుమారు దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ. స్వస్తి.